Proddatur rural PS పరిధిలో చాలా వరకు బహిరంగ ప్రదేశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత రింగ్ రోడ్ ఉంది. రింగ్ రోడ్డు పక్కన వెంచర్స్, ఖాళీ వెంచర్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వెంచర్స్. ఆ వెంచర్ ప్రదేశాల్లో ఈ ఎక్కువగా తాగుడుతో పాటు ఇంకా ఎవరైనా గంజాయి సేవిస్తున్నారని చెప్పి సమాచారము, ఇంకా వేరేది ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని దాని మీద మేము డ్రోన్ కెమెరా మా డిఎస్పి మేడం భావన మేడం గారి ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరా ఆపరేషను Proddatur rural police station పరిధిలో ఈ రింగ్ రోడ్డు చుట్టుపక్కల మొత్తం అంతగా దొరసానపల్లి, తర్వాత ఇక్కడ చౌట్పల్లి, తర్వాత వైఎస్ఆర్ సర్కిల్, రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఇదంతా కూడా మేము డ్రోన్ కెమెరా సెర్చ్ చేసి, ఆ సెర్చ్ చేసిన దాంట్లో కొంతమంది ఒక చోట కూర్చొని మందు తాగడము, తర్వాత అక్కడ అల్లరి చేసుకుంటూ ఉండడము, తాగి కొట్టుకోవడం ఇట్లాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు డ్రింకర్స్, ఓపెన్ డ్రింకింగ్స్ చేసేటోళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్ళను పట్టుకొని తర్వాత టోటల్గా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అన్ని ఓపెన్ డ్రింకింగ్ కేసులు పెడుతున్నాం. దాదాపు 16 మంది ఈరోజు ఆపరేషన్లో దొరకడం జరిగింది. వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నాం.